మొన్న ఒక పాస్టర్ గారు చెప్తున్నాడు, ఒక ఆయన పెద్ద ఆయన యాభై ఏళ్ళు దాటిని జిమ్ముకు పోయినాడట. పాపం ఏదో కొంచెం ఎక్సర్సైజ్ చేసి దేహము మంచి యాక్టివ్గా ఉండాలని ఆశపడ్డాడు. జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తుంటే ఉన్నట్టుండి తుంటి ఇరిగిందంట. ఇరిగితే హైదరాబాదులో ఎక్కడ కూడా ఇది సెట్ కాదు, దీనికి ట్రీట్మెంట్ ఢిల్లీకి పోవాలని చెప్పారు. పది లక్షలు ఖర్చు అయినాయి. నాలుగు నెలలు పట్టింది. నాలుగు నెలలు హాస్పిటల్ ఉండి ఢిల్లీలో పది లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రీట్మెంట్ చేసుకొని వచ్చారు. ఎన్ని కోట్లు సరిపోతాయి? దేవుడు కాపాడకపోతే మనకున్న డబ్బులు గిబ్బులు ఎందుకు సరిపో. నీకున్న ఆస్తిపాస్తులు, సంపాదన నీవు ఎంజాయ్ చేస్తున్నావు, కావలసిన తిండి తిని, కావలసిన బట్టలు కట్టుకొని పిల్లలతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామంటే దేవుడు మనల్ని అపోలోల పాలు చేయలేదు కాబట్టి. దేవుడు కనుక ఆ కాపాడే చేయి కొంచెం తీసేశాడు అనుకోండి, ఇక మనం హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాం. ఎన్ని లక్షలైనా చాలు, ఆయన కృప. అప్పుడప్పుడు చిన్న చిన్న మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ తొందరలోనే దేవుడు దాన్ని సెట్ చేస్తున్నాడు, సరి చేస్తున్నాడు. కనుక గొప్ప దేవుడు, అటువంటి గొప్ప దేవుని పట్ల మనకు కృతజ్ఞత ఉండొద్దా? కృతజ్ఞత ఉండాలి. ఓ చిన్న స్కూటర్ మీద లిఫ్ట్ ఇచ్చిన వాడికి మనం వంద సార్లు చాలా thanks అండి, చాలా thanks అండి, చాలా thanks అండి వంగి వంగి నమస్కారాలు పెడుతుంటాం. వాడు one kilometre half kilometre lift ఇచ్చాడు, చాలా thanks అండి, చాలా thanks అండి. అరే ఒక స్కూటర్ లిఫ్ట్ ఇచ్చినోడికి నువ్వు వంద సార్లు thanks చెప్తావు. మరి మన ఉనికికి కారణభూతుడు, మన జీవాధారకుడు, మన క్షేమాధారకుడు, అన్నిటికంటే మించి మన రక్షణాధారకుడైనటువంటి, మన విమోచకుడైన, మనకు నిత్య రక్షణ, పూర్ణ రక్షణ ఇచ్చినటువంటి ఆ మహాదేవునికి, ఆ గొప్ప దేవునికి మనం ఎన్ని thanks చెప్పాలి? ఒక కిలోమీటర్ లిఫ్ట్ కాదు ఆయన ఇచ్చింది, యుగ యుగాలకు లిఫ్ట్ ఇచ్చాడు ఆయన. ఈ భూమి మీద ఉన్నంతసేపు నీకు లిఫ్ట్ ఇస్తాడు, ఈ భూమిని వదిలేసి పోయిన తర్వాత కూడా ఇంకా లిఫ్ట్ ఇస్తానే ఉంటాడు ఆయన. యుగ యుగాలు, తరతరాలు, యుగ యుగాలు, అంతము లేని కాలం నిన్ను ఎత్తుకొని తిరుగుతాడు ఆయన. ఆయన పట్ల కృతజ్ఞత లేదా?
ఓ గొప్ప దేవా నీకు వందనాలు అననోడు ఆడు ఏం మనిషి అసలు? ఏం మనిషి అసలు? వాడు సరైన మనిషే కాదు. అందుకే యెహోవాను స్తుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్నటువంటి సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములు చాలా ఉన్నాయి, వేల కొద్దీ లక్షల కొద్దీ ఉన్నాయి. వాటిలో దేనిని మరువకము. దేవునికి స్తోత్రం కలుగును గాక.